హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను మీ Jakka Peddanna Jyothi ఫుడ్స్ నుండి. తమ్నేల్ చూశారు కదా, మీ ఆలోచన మంచిదైతే ప్రపంచం మొత్తం మీకు మిత్రులే, అంటే స్నేహితులు. ఒకవేళ మీ ఆలోచన చెడ్డదైతే ప్రపంచం మొత్తం మీకు శత్రువులే. ఎందుకంటే ఆలోచన విధానాన్ని బట్టి మీరు మంచి వస్తువు అమ్మితే అందరు మిత్రులే అవుతారు. అదే చెడ్డ వస్తువు అమ్మారనుకోండి అందరు శత్రువులు అవుతారు. రీసెంట్గా రిలీజ్ చేసిన వీడియో ఏదైతే ఉందో అది ఆల్మోస్ట్ సిక్స్ డేస్లో ముప్పై ఏడు వేల మందికి రీచ్ అయిందండి. అసలు నా లైఫ్లో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత రీచ్ అవుతుంది, ఇంత జనాలు కాల్ చేస్తారని. ఒక కాల్ పెట్టే లోపల మూడు కాల్స్ ఉంటున్నాయి. అసలు వర్క్ చే వర్క్ అవ్వట్లేదు. అసలు వీడియో షూట్ వీడియో వదిలేసేయండి కానీ అసలు వర్క్ చేసుకునేంత టైం లేదనమాట. అంటే చాలామంది ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టేస్తున్నారు కానీ దానికి రిటర్న్స్ ఎట్లా వస్తాయి, వీళ్ళని వర్క్ చేసుకొని అలా ఆలోచన ఆలోచించట్లేదు. మూడు రోజుల నుండి నైట్ ట్వెల్వ్ అవుతుంది, ఎర్లీ మార్నింగ్ నాకు మళ్ళీ మళ్ళీ early morning four o'clock లేస్తున్నాము. Continue orders ఉన్నాయి మనకి. వీక్లీ త్రీ ల్యాక్స్ నుండి ఫైవ్ ల్యాక్స్ ఆర్డర్ ఉన్నాయి. నేను లాస్ట్ వీడియో లాస్ట్లో మొత్తం మీకు ఆ విజువల్ చూపిస్తాను. అసలు మా మూడు రూములు ఖాళీ లేవండి. పైన రూమ్లో మ్యానుఫ్యాక్చరింగ్ నడుస్తుంది, కింద మూడు రూమ్లో ఫుల్గా నిండిపోయినాయి అనమాట. అసలు వీడియో చేసేంత టైం లేదు. నా అభిమానులు లేతే నన్ను ఆదరించే వాళ్ళు, నా గురించి అరే లేదు వీళ్ళకి హెల్ప్ చేయాలని ఆలోచించే వాళ్ళు, సార్ రోజు ఒక వీడియో పెట్టండి, మీ వాయిస్ ఖచ్చితంగా వినాలని ఎంతమంది కాల్ చేస్తున్నారంటే, సార్ వీడియో రాలేదు, వీడియో రాలేదు, వీడియో రాలేదు. సార్ నాకు కొద్దిగా ఫ్రీగా ఉన్నప్పుడు నేను ఖచ్చితంగా వీడియో చేస్తాను. ఎందుకంటే ఆల్రెడీ ఇన్వెస్టర్ విషయానికి వస్తే నిజంగా మీరందరూ నాకు స్నేహితులు, మిత్రులే. ఫస్ట్ మేము ఏమనుకున్నామంటే సరే మన టార్గెట్ వచ్చి ఒక టెన్ టు ఫిఫ్టీన్ ల్యాక్స్ ఒక స్టోర్ స్టార్ట్ చేస్తాము, తర్వాత మూడు స్టోర్లు స్టార్ట్ చేస్తాము. ఈ మూడు స్టోర్లు స్టార్ట్ అయినాక దాని నుండి వచ్చే ఇన్కమ్ని ఎంప్లాయీస్కి అంటే మనము డీలర్ డిస్ట్రిబ్యూటర్ కమిషన్ ఇన్వెస్టర్స్కి ఇస్తాము అనుకున్నాము. అదొక టూ త్రీ మంత్స్ టైం పడుతుంది అనుకున్నాను. కానీ టూ త్రీ మంత్స్ కాదండి, విత్ ఇన్ సిక్స్ డేస్లో మనకు వచ్చిన ఫండింగ్ ఎంత అంటే ఓపెన్గా చెప్తున్నాను, ట్వంటీ వన్ ల్యాక్స్ వచ్చింది. కంప్లీట్గా ట్వంటీ వన్ ల్యాక్స్. అసలు మనం లిమిట్ పెట్టుకుంది ఏంటంటే ఫైవ్ థౌజండ్ నుండి వన్ ల్యాక్ అని లిమిట్ పెట్టుకున్నాము. అసలు హయ్యెస్ట్ అమౌంట్ వచ్చేసి ఫైవ్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ పడింది. ఒక్కరే వేశారు. అసలు వాళ్ళు ఎంత నమ్మకంతో, అసలు మనం ఎవరో తెలీదు ఏమో తెలీదు. అక్కడ నాది నాకే అనిపించింది. మీరు ఇచ్చిన ధైర్యం ఎట్లుందంటే నిజంగా ఒక డెడ్ అయ్యే పేషెంట్ అంటే ఇంకా చనిపోయే పేషెంట్కి మొత్తం జనాలందరూ వచ్చి మోటివేట్ చేసి లేదయ్యా నువ్వు చేయగలవు అంటే అది ఎట్లా ఉందంటే హనుమంతుడు సంజీవకొండని ఎత్తినట్టు అంత బలం వచ్చేసింది అనమాట మనకి. అంటే లేదు ప్రపంచంలో నాకు ఇంతమంది స్నేహితులు ఉన్నప్పుడు, ఇంతమంది తెలియని వాళ్ళు సహాయం చేస్తున్నప్పుడు నేను ఏదే ఏదైనా చేయగలను, ఖచ్చితంగా చేయగలను. యాక్చువల్లీ ఏంటంటే నవంబర్ ఫోర్టీన్త్కి ఆల్రెడీ ప్రొద్దుటూరులో ఈవెంట్ పెట్టాలనుకున్నాము. కంటిన్యూ మూడున్నర లక్షల ఆర్డర్ పడడం వల్ల దానికి ఈ మంత్ ఎండింగ్ థర్టీ ఎయిత్కి ఓపెనింగ్ అనుకుంటున్నాము. నెక్స్ట్ టెన్త్ ఆర్ ట్వెల్త్కి నేను అక్కడికి వెళ్ళేసి ఒక ఫిఫ్టీన్ డేస్ అక్కడే ఉంటాను. ప్రతి డైలీ అప్డేట్ ఇస్తాను మీకు. ఆల్మోస్ట్ ఫిఫ్టీన్త్ కల్లా మన ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తున్న వాళ్ళందరికీ ఒక గ్రూప్ క్రియేట్ చేస్తాం. ఎందుకంటే డైలీ అందరితో కాల్ చేయలేము, అందరితో మాట్లాడలేము, అందరితో కమ్యూనికేషన్ ఉండలేము. అక్కడ ఆఫీస్ స్టార్ట్ అయిపోయి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్టార్ట్ అయినాక పెద్ద అంటే మనం ఒక మోడల్ పెట్టేసుకొని జూమ్ మీటింగ్ కండక్ట్ చేసుకుంటాం. అల్టిమేట్గా మీరు ఏ విధంగా అయితే నాకు డబ్బు సహాయం చేస్తున్నారో లేదా ఫండింగ్ సహాయం చేస్తున్నారో ఇన్వెస్ట్మెంట్ పరంగా నా మోడల్ అక్కడ అర్థమైపోయినాక డైలీ మీటింగ్లో మన బిజినెస్ని గ్రోత్ అవ్వడానికి ఇప్పుడు నాకు ఇన్వెస్ట్ చేసిన ప్రతి ఒక్కరు పార్ట్నర్ అండి. అది ఐదు వేలు పెట్టారా, లక్ష రూపాయలు పెట్టారా, ఐదు లక్షలు పెట్టారా అని కాదు, కానీ నా ఒక్కడి మైండ్లోనే ఇన్ని ఆలోచనలు ఉంటే నాతో పాటు ట్రావెల్ చేస్తే మీ మైండ్లో ఇంకెన్ని ఆలోచనలు ఉండాలా అంటే, ఒకరిని నమ్మి పక్కన వాడికి ఈరోజు పది పది రూపాయలు ఎవరు ఇవ్వట్లేదు అసలు. అట్లాంటిది ఒక నమ్మి మనం ఇన్ని డబ్బులు పెట్టినప్పుడు ట్రస్ట్ ఉంది. ఆ ట్రస్ట్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఈరోజు ఐదు వేలు పెట్టాము, నెల నెల మనం అనుకున్నట్టు పన్నెండు వందలు వచ్చాయి. మనకు కావాల్సింది పన్నెండు వందలు కాదు, పన్నెండు వేలు కావాలి, లక్ష ఇరవై వేలు కావాలి, పన్నెండు లక్షలు కావాలి. అంటే ప్రతి ఒక్కరు లివింగ్ కాస్ట్ ఉండంగా ఉండంగా మీరు అన్నట్టు జనాలకి మన లివింగ్ కాస్ట్ పెరిగిపోతూ ఉంటుంది. ఈ రోజున్న రేట్లో రేపు సంవత్సరం తర్వాత ఉండవు, అట్లా పెరిగిపోతూనే ఉంటుంది. కానీ మనం అదే ఇన్కమ్ మీద బేస్ అయితే మనకు వర్కౌట్ కాదు. మనకి ఆల్మోస్ట్ పదకొండు ప్రాజెక్టులు ఉన్నాయి ఆల్రెడీ. అందరికి చెప్తా ఉన్నాం, మన గోల్ ఏంటంటే మనీ కాదు. చాలామంది ఏమనుకున్నారంటే డబ్బులు తీసేసుకుంటున్నారు వెయ్యి మంది దగ్గర, రెండు వేల మంది దగ్గర, ఏదో రోజు మోసం అవుతుంది. కోటి రూపాయలు రెండు కోట్లు తీసుకొని ప్రపంచంలో ఎవరు పారిపోయినా లేరు, పారిపోయిన ఎక్కువ దూరం వెళ్ళలేము. అదేంటంటే అది మోసం చేసే చేయాలని ఆలోచన వాళ్ళు. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, మోసం చేయాలా డబ్బులు అందరి దగ్గర అనుకునేవాడు యూట్యూబ్లో ఇలా వచ్చి వీడియోలు చెప్పాడు. నాకున్న గోల్ ఒకటే క్లియర్గా చెప్పాను నేను. నేను డబ్బు వెనకాల ఉరికినప్పుడు డబ్బు నాకంటే ముందు ముందుకు వెళ్ళిపోయింది, నాకు అప్పుడు డబ్బులు రాలేదు. నేను ఒక మంచి పని చేయాలనుకున్నాను. ఇప్పుడు నా చుట్టుపక్కల కొన్ని వేల మంది మిత్రులు, ఆల్మోస్ట్ ఇప్పుడు ముప్పై ఏడు వేల మంది, ముప్పై ఏడు వేల ఐదు వందల మంది చూశారంటే ఈ ముప్పై ఏడు వేల ఐదు వందల మంది నా మిత్రులే, నా మంచి కోరే వాళ్ళే. నా వీడియో చూసినందుకు అది రీచ్ పైకి వెళ్ళింది కాబట్టి ఇంకొన్ని వేల మందికి వెళ్తుంది. అంటే ఇక్కడ ఒకరితో స్టార్ట్ అయినది ముప్పై ఏడు వేల ఐదు వందల మందికి వెళ్ళింది. సేమ్ అట్లానే నా ఒక్కరితో స్టార్ట్ అయిన ఎంప్లాయ్మెంట్ ఏదైతే మనం అనుకున్న లక్ష మంది, ఒకటే గుర్తుపెట్టుకోండి, లక్ష మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి ఖచ్చితంగా మనము. మన గోల్ ఇదంతే, నా గోల్ కానీ మీ గోల్ కానీ ఇన్వెస్టర్గా మీ గోల్ కూడా. ఎందుకంటే మిమ్మల్ని ఇన్వెస్టర్గా ఎందుకు పెట్టుకున్నా అంటే మీ లొకాలిటీలో మిమ్మల్ని బేస్ చేసుకొని ఇంకొన్ని వందల మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. దాన్ని స్టోర్స్ పెడతామా, మార్కెటింగ్ చేస్తామా, ఏదన్నా చేయండి, మన వలన ఒకరు బాగుపడాలి. వాళ్ళకి ఆటోమేటిక్గా వాళ్ళు కష్టపడ్డారంటే డబ్బులు ఆటోమేటిక్గా వస్తాయి. డబ్బులు పెట్టుకొని కష్టపడడం వేరు, కష్టపడినాక డబ్బులు రావడం వేరు. అది ఎప్పుడైనా నిలువ ఉంటుంది, మనకు ఫ్రీగా వచ్చిన డబ్బులు ఎప్పుడు ఉండవు. కాబట్టి ఎంతమంది వీలైనంత మంది మీకు ఎంత పాసిబిలిటీ ఉంటే అంత, ఎవరిని ఇక్కడ ఫోర్స్ చేయలేదు. ఇక్కడ ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ మనం ఏంటంటే టెన్త్ కల్లా, అంటే ఈ మంగళవారం కల్లా ఎంతైతే అంత ఆపేస్తున్నామండి. నా రిక్వెస్ట్ ఏంటంటే మళ్ళీ నాకు ఒక టూ మంత్స్ టైం ఇవ్వండి. టూ మంత్స్ తర్వాత మళ్ళీ ఒక కొత్త ప్రాజెక్ట్ లాంచ్ చేస్తున్నాం. ఇది ఏంటంటే ఇప్పటి వరకు ఓన్లీ మనము అక్కడ అంటే థర్టీ ఎయిత్కి మోడల్ రెడీ అవుతుంది. ఆ మోడల్లో ఆల్మోస్ట్ ఇన్వెస్టర్లు అందరికి కానీ లేకుంటే అక్కడికి వచ్చిన వాళ్ళకి కానీ అందరికీ విజిబుల్గా అర్థమైపోతుంది అసలు. అంటే Jakka Peddanna అనేవాడి మైండ్లో ఏం ఆలోచనలు ఉన్నాయి, ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయి, ఎంత బిజినెస్ ఉంది, ఎంత ప్లానింగ్ ఉంది. ఓన్లీ సింపుల్గా చెప్తున్నాను, ఓన్లీ పచ్చళ్ళ మీద బిజినెస్ చేస్తేనే మన ఏపీ తెలంగాణ అంటే వరల్డ్ మార్కెట్ ఎంత ఉందంటే నాన్ వెజ్ పికల్స్కి మా ఎస్టిమేషన్ అన్ని క్యాల్కులేషన్ చేసుకున్నాను. ప్రియా వాడిని పట్టుకొని రిటర్న్ క్యాల్కులేషన్ నేను చేసుకున్నాను. ఒక సంవత్సరానికి మీకు యాభై వేల కోట్ల రూపాయల బిజినెస్ ఉంది ఓన్లీ నాన్ వెజ్ పికల్స్. అది ట్వంటీ రూపీస్ వేసుకోండి, ఫైవ్ కేజీ వేసుకోండి, వన్ కేజీ వేసుకోండి, వరల్డ్ మార్కెట్ రూల్ చేస్తే. ఇప్పుడు మీరు ఇన్వెస్ట్ చేశారని చెప్పేసి నేను ప్రొద్దుటూరులోనో లేదా గుంటూరులోనో విజయవాడలోనో కూర్చుంటే నేను బయట దేశం ఎప్పుడు పోవాలండి? నాకిన కలలు ఉన్నాయి, నాకిన కోరికలు ఉన్నాయి. నేను యూఎస్ వెళ్ళాలా, యూకే వెళ్ళాలా, ప్రతి కంట్రీ తిరగాల.
హై ఎండ్ మోడల్లో బిజినెస్ చేయాలా, ఒక కార్పొరేట్ కంపెనీని స్థాపించాలా. మనం ఓన్లీ పికల్స్ చేసుకుంటా ఇక్కడ ఇంట్లో కూర్చొని ప్యాకెట్లు నింపుతాను. అసలు త్రీ డేస్ నుండి నిద్ర లేదు. చూసారు కదా, ముఖమంతా లాగేసింది. త్రీ డేస్ నుండి కరెక్ట్ నిద్ర లేదు, తిండి లేదు, కాల్స్ కాల్స్ కాల్స్. ఒక కాల్ పెట్టే లోపల టెన్ కాల్స్ వస్తున్నాయి. కానీ ప్రతి ఒక్కరికి ఆన్సర్ ఇస్తున్నా. నా ఓపిక ఉన్నంత వరకు అందరికీ రెస్పాండ్. ఎందుకంటే ఎవరు ఏ అవసరంలో చేశారు కాబట్టి తెలీదు. అంటే మీరు ఇచ్చిన ఇన్వెస్ట్మెంట్తో నా బలం ఎట్లొచ్చిందంటే, ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక కందిరీగ ఉంది, దాని బాడీలో దాని రెక్కలు అనేది వన్ పర్సెంట్. అంటే ఆ పార్ట్ అంటే దాని వెయిట్ని ఆ రెక్కలు మోయలేవు. కానీ దానికి స- దాని లోపట దాని బలం ఎంత ఉంటుందంటే నమ్మకం అంటారు దాన్ని, లేదంటే ట్రస్ట్. నేను ఎగరగలను. అంత పెద్ద కందిరిగా చిన్న రెక్కలతో ఎగురుతుంది, ఎంత దూరమైనా ఎగురుతుంది. ఇది నా బలం అంతే. ఇప్పుడు మీరందరూ నా రెక్కలు. కంపల్సరీగా ఇన్వెస్ట్ చేసిన వాళ్ళందరూ రె- రెక్కలు. నేను ఎంత దూరమైనా ఎగరాలనుకుంటున్నా ఎగరాలనుకుంటున్నా కానీ నేను ఇక్కడ ఏపీ తెలంగాణ లోకల్లో ఉండాలనుకోవట్లేదు. ప్రపంచం మొత్తం చుట్టి రావాలి. జ్యోతి ఫుడ్స్ అనే బ్రాండ్ అనేది వరల్డ్ వైజ్గా మొత్తం మార్కెట్లోకి వెళ్ళిపోవాలి. అది మీట్ ఎక్స్ మీట్ స్ట్రక్చరా, లేకుంటే పికెల్సా, లేకుంటే ఎగ్సా. మేజర్ బిజినెస్ వచ్చి మనం హైదరాబాదే అండి. అంటే చాలామంది అడిగిందంటే, సార్ మీరు ఇంత రిటర్న్స్ ఎట్లా ఇస్తారు? దాంట్లో క్లియర్గా చెప్తున్నాను చూడండి. మీరు పదివేలు పెడితే రెండు వేల మూడు వందలు వస్తుంది. ఎట్లా అంటే దాంట్లో ఫస్ట్ ఏంటంటే డీలర్షిప్ కమిషన్. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మాకున్న ప్రొడక్ట్స్ ఏవైనా సరే నేను అమెజాన్లో అమ్మినా, ఫ్లిప్కార్ట్లో అమ్మినా, లేదంటే ఏ ఆన్లైన్ గ్రోసరీ స్టోర్స్లో మా మా అమ్మినా సరే, లేదు సూపర్ మార్కెట్ అయితే మన డీమార్ట్, మోరు, రత్నదీప్ ఎక్కడ అమ్మినా సరే వంద రూపాయలకి వాళ్ళు ఇరవై ఎనిమిది రూపాయల నుండి ముప్పై రెండు రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. వాడు ఏం కష్టపడట్లేదు, వాడు పెట్టుబడి కూడా పెట్టట్లేదు. మళ్ళీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరన్నా పెట్టుబడి పెట్టారు, అవతల వాడు పెట్టుబడి కూడా పెట్టట్లేదు. మళ్ళీ నేనే డబ్బులు కట్టి వాడి దగ్గర ప్లేస్ తీసుకొని స్లాటరింగ్ ఫీజు కట్టి నేను ప్రొడక్ట్ పెట్టాలా, లేదంటే వాడు చెప్పినట్టు మనం ప్యాకింగ్ చేసి కస్టమర్ ఆర్డర్ని బట్టి మనకి ఇవ్వాలా. ఇక్కడ కస్టమర్ నష్టపోతున్నాడు. అట్లా ఇరవై ఎనిమిది అంటే వందకి ఇరవై ఎనిమిది రూపాయల నుండి ముప్పై రెండు రూపాయలు ఇవ్వాలా. ఇప్పుడు నేను వాడికి ఇచ్చే బదులు ఎవరైతే నా మంచి కోరి నన్ను గ్రో చేయాలనుకున్నారో వీళ్ళకి ఇస్తున్నాను. నేను ఎంత ఇస్తున్నాను? ట్వంటీ త్రీ పర్సెంట్ ఇస్తున్నాను కంప్లీట్గా. ట్వంటీ త్రీలో ఇంకా నాకు ఫైవ్ పర్సెంట్ మిగిలింది. నా కం నా ప్రాఫిట్ నాకుంది. దాంతోపాటు వీళ్ళకి ఇచ్చే కమిషన్లో వాళ్ళు గ్రో అవుతున్నారు. తర్వాత ఇంకో పది మందికి చెప్తారు. తర్వాత కొత్త కొత్త ప్రాజెక్టులు ఉన్నాయి. ఫస్ట్ ఏంది, మనము ఫార్మింగ్ అండి. ఆల్మోస్ట్ అన్ని రకాలు అంటే డైరీ ఫామ్ పెట్టాలని ఉన్నాము, goat farming, sheep farming, quail farming. అంటే ప్రపంచంలో ఒక్కొక్క కంట్రీకి ఒక్కొక్క మాంసం అవసరం ఉంటుంది. ఇప్పుడు దుబాయ్ వేసుకోండి, దుబాయ్లో ఏ మాంసమైనా సేల్ అవుతుంది. మన టార్గెట్ ఏంది, మీట్ ఎక్స్పోర్ట్ చేయాలి. ఎందుకంటే రూపాయలు ఇన్వెస్ట్ చేస్తున్నాము, డాలర్లో రిటర్న్ వస్తున్నాయి. ఈ రిటర్న్ వచ్చిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ నేను గవర్నమెంట్కి ఇచ్చేస్తున్నా, ఫార్టీ పర్సెంట్ ఇన్వెస్టర్లకు ఇచ్చేస్తున్నా, టెన్ పర్సెంటే నేను ఉంచుకుంటున్నా. నేను బతకడానికి చెప్పాను కదా, లక్ష రూపాయల కంటే ఎక్కువ అవసరం లేదు. నాతో పాటు జర్నీ చేసేవాళ్ళు కొన్ని లక్షల మంది కావాలి. మనం ఎక్కడ ఈవెంట్ పెట్టినా సరే, ఒక అంటే ఒక యుద్ధానికి వెళ్తుంటే ఒక గుంపు ఎట్లా వెళ్తుంది? యుద్ధానికి ఒకరు వెళ్ళరు కదా. ఏనుగులు, బలగము, గుర్రాలు, సైన్యము, ఇంకా రకరకాల సేఫ్టీతో పోతాం. మనం కూడా అంతే. మన ఇన్వెస్టర్లు కానీ, లేకుంటే నాతో పాటు వర్కింగ్ చేసేవాళ్ళు కానీ, ఈవెన్ దో ఎంప్లాయీస్ కానీ, ఎక్కడ కూడా ఎవరిని కూడా చిన్నగా ట్రీట్ చేయొద్దు.
ఎడ్యుకేషన్‌తో సంబంధం లేదు. సార్ అరే వాడు క్వాలిఫికేషన్ లేదు, వాడు క్యాస్ట్. నిన్న ఒకసారి వచ్చాడు నాకు ఆల్రెడీ ముఖం మీద చెప్పేశాడు, బాబు నీ క్యాస్ట్‌తో మనకు సంబంధం లేదు, నీ రక్తం ఎర్రదే, నా రక్తం ఎర్రదే, నువ్వు మనిషివే నేను మనిషిని, హ్యుమానిటీ కాబట్టి అది ఎక్కడ డిస్కస్ చేయొద్దని ముఖం మీద చెప్పాడు. అట్లాంటి సజెషన్స్ ఉంటే ఏమన్నా సరే నాకు ఒకవేళ ఉపయోగపడు అంటే నేను ఎక్కడ తప్పు ఫీల్ అవ్వనండి. ఆయన చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ రియాలిటీ. అంటే నేనేదో నమ్మి అలా జనాల్ని చెప్పాలని చెప్పేసి మేము ఇట్లా మేము అట్లా అన్నాము, ఆయన క్లియర్గా చెప్పాడు. ఇవన్నీ డిస్కస్ చేయొద్దండి, అంతే. మీరెవరో నాకు తెలీదు. నేను ఆయన లక్ష రూపాయలు ఇచ్చాడంటే ఈరోజు రేపు రోడ్డు మీదకి వెళ్ళి ఎవరన్నా రూపాయి అడిగితే అడుక్కునే వాళ్ళలాగా ఆ రూపాయి కూడా ఇవ్వట్లేదు. అట్లాంటిది నా వీడియో చూసి మోటివేట్ అయ్యి అసలు ఎంతమంది జనాలు ఇంటికి వస్తున్నారంటే, ఎన్ని ఆర్డర్లు వస్తున్నాయంటే నాకు రాసుకోవడానికి కూడా టైం లేదు. నిన్న పడిన అమౌంట్ రోజు ఇన్వెస్టర్ లిస్ట్ రాసేవాడిని. ఆల్రెడీ ఇప్పటికి ఇరవై ఇరవై ఐదు మంది అయిపోయారు. ట్వంటీ వన్ ల్యాక్స్ ఫిల్ అయిపోయింది. ఓకే, మనం ఎట్లా ఇంతమంది పెడుతున్నారు కాబట్టి దాని ఒక బార్డర్ పెట్టుకున్నాం. థర్టీ ల్యాక్స్ వరకు పెట్టుకున్నాను నేను. థర్టీ ల్యాక్స్ అది కూడా టెన్త్ లాస్ట్ డేట్ అండి. టెన్త్ తర్వాత నుండి ఒక టూ మంత్స్ గ్యాప్ ఇస్తాను, ముందే చెప్తున్నాను. ఒక టూ మంత్స్ గ్యాప్ ఇచ్చేస్తాము. టూ మంత్స్ తర్వాత మళ్ళీ కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుంది. అది ఏంటంటే హాస్పిటల్సా, లేకుంటే ఫ్లై ఎయిర్పోర్ట్సా, రైల్వే స్టేషన్ అంటే పికెల్సా, ఫుడ్ ఇండస్ట్రీయా, మీట్ ఇండస్ట్రీయా, ఎగ్ మార్కెటా. సింపుల్గా సార్ మీకు హైదరాబాద్లో మనకి ఇప్పుడున్న ఆర్డర్లలో apartments, villas, societies, ventures, online, offline అన్నీ వేసుకున్నా సరే ఓన్లీ నాటుకోడి గుడ్లే యాభై లక్షల గుడ్లు ఆర్డర్ ఉన్నాయి. అంటే జిమ్ములకి వెళ్ళే ప్రతి జిమ్ములో మనకి దగ్గర దగ్గర ఒక రోజు ఒక నెలకు వచ్చేసి యాభై వేల గుడ్లు కావాలి. అట్లాంటి జిమ్ములు ఎన్ని ఉన్నాయి చెప్పండి హైదరాబాద్లో? ఆల్మోస్ట్ థౌజండ్ ఉన్నాయి. అంటే fifty lakhs eggs per month కావాలి. ఒక గుడ్డు మీద మనము ఇన్వెస్టర్కి ఎవరికైతే చెప్తున్నామో మీకు టెన్ రూపీస్ మిగిలినా సరే మంత్లీ ఫైవ్ క్రోర్స్ బిజినెస్. యావరేజ్గా నేను థర్టీ ల్యాక్స్కి రిటర్న్ ఇవ్వాల్సింది ఎంత తెలుసా? ఏడు లక్షల రూపాయలు. ఆరు ఐదు కోట్ల బిజినెస్లో ఏడు లక్షల రూపాయలు ఎంత అవుతుంది సార్? అంటే నా బ్యాకప్ ప్లానింగ్ అనేది చాలా ఉంది. జనాలు ఏంటంటే ఓన్లీ వీళ్ళు పచ్చళ్ళే అమ్ముతున్నారు. రియాలిటీ ఏంటంటే నిజంగా ఫస్ట్ ఇప్పుడు మనం ఫోకస్ చేసింది పచ్చళ్ళే. మిగతావి ఎందుకు రిలీజ్ చేయట్లేదంటే మన దగ్గర ఏంటంటే జనాలు కాపీ పేస్ట్ అనమాట. పక్కో టిఫిన్ సెంటర్ బాగా నడుస్తుందంటే మళ్ళీ టిఫిన్ సెంటర్ పెట్టేస్తారు, లేదా కర్రీ పాయింట్ నడుస్తుందంటే కర్రీ పాయింట్ పెట్టేస్తాడు. వాడు జ్యూస్ షాప్ పెట్టాడు జ్యూస్ షాప్. అంటే ప్రతిదీ కాపీ పేస్ట్. వాడు ఎన్ని స్ట్రగుల్స్ అయ్యి ఎంత స్టడీ చేసి పెట్టాడు అనేది ఎవరు తెలీదు. కాబట్టి ఏంటంటే ఎవరైతే రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నేను బతుకున్నంత వరకు ఆర్గనైజేషన్ ఆర్గనైజేషన్ ఉన్నంత వరకు, బతుకున్నంత వరకు కాదు, ఆర్గనైజేషన్ ఉన్నంత వరకు. ఎందుకంటే ఒక వ్యక్తి వలన వ్యవస్థ బంద్ అవ్వదు. రామోజీ రామోజీ ఇప్పుడు రామోజీరావు చనిపోయాడు, ప్రియా పచ్చడి ఆగలేదు. ధీరుభాయ్ అంబానీ చనిపోయాడు, రిలయన్స్ ఆగలేదు. ఎవరొకరు దాన్ని కంటిన్యూ చేస్తారు. కాబట్టి మీతో పాటు మీ నెక్స్ట్ జనరేషన్ కూడా ఖచ్చితంగా ఈ ప్రాఫిట్ ఏదైతే ఉందో గెయిన్ చేయాలి. వాళ్ళు కూడా కష్టప చదువుకోమని చెప్పండి. ఎడ్యుకేషన్ ఏంటంటే నాలెడ్జ్ పరంగానే, ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఖచ్చితంగా మీకు డబ్బులు సంపాదిస్తుంది. నా ఎక్స్పీరియన్స్ ఏంటి, నేను ఆల్మోస్ట్ టూ థౌజండ్ ట్వంటీలో పికెల్ ఇండస్ట్రీ స్టార్ట్ చేసాను. దానికంటే ముందు two thousand thirteen thirty eighteenth నుండి టూ థౌజండ్ ట్వంటీ వరకు అంటే almost five years poultry ఎగ్జి poultry పెట్టాను నేను ఆల్రెడీ. అంటే కంజులు, నాటుకోళ్ళు, కుందేలు, అందులో ఒక యాభై వేల మందికి ట్రైనింగ్ ఇచ్చాను. ఇప్పుడు ప్రొద్దుటూరులో పెట్టేది కూడా అక్కడ ట్రైనింగ్ సెంటర్ ఉంటుంది. అంటే చాలామంది స్టూడెంట్స్ అంటే ఎడ్యుకేటెడ్ అండ్ అన్ అన్ఎడ్యుకేటెడ్స్ అనుకోండి, అన్ని రకాల ఫార్మింగ్ చేయాలి. మనకు మీట్ ఇండస్ట్రీ మీద మంచి ఎక్స్పోర్ట్ ఉందండి. ప్రపంచంలో మనం మాంసం సప్లై చేసినంత ఏ కంట్రీ కూడా సప్లై చేయట్లేదు. వాళ్ళంతా ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. వాళ్ళ దగ్గర ప్లేస్ లేదు. మన దగ్గర మంచి ప్లేస్ ఉంది, మంచి నాలెడ్జ్ పర్సన్స్ ఉన్నారు, ఆటో సిస్టమ్ ఉంది, డిజైన్ చేసుకోవచ్చు, మంచి ఇన్కమ్ జనరేట్ చేయొచ్చు. కాబట్టి ఇన్ ఫ్యూచర్లో ఒక సిక్స్ మంత్స్ టైం పెట్టుకున్నాం. అందుకే మనం ఏంటంటే minimum six months maximum three years అని పెట్టుకున్నాం. సిక్స్ మంత్స్ తర్వాత ఏంటంటే ప్రతి లొకాలిటీలో మనం ఎంత ప్రొడక్టివిటీ తీయగలము, మన స్టోర్స్లో అమ్మడం కాదు, మనం ఎంతవరకు బయటి దేశం పంపిస్తే మనకు డబ్బులు ఎక్కువ వస్తాయి. లోకల్లో అమ్మితే డబ్బులు రావు. రెండు రూపాయల వ్యాపారం అంటే ఇప్పుడు మనం పిక్కలు చేస్తున్నాం, ప్యాకెట్ మీద రెండు రూపాయలు మిగులుతుంది, రెండు రూపాయల వ్యాపారమే అది. ఆ రేంజ్ వరకు వాళ్ళు ప్లాన్ చేసుకోవచ్చు. బట్ నా గోల్ ఏంటంటే నేను రెండు వేల ఐదు వందల కోట్లు ఇన్వెస్ట్ చేసినప్పుడు దానికి పదింతలు రావాలి. నాకు ఇయర్లీ ప పదింతలు రావాలా, ఐదు వేల కోట్లు పర్ మంత్ రావాలా. అంటే ఒక నా టార్గెట్ వన్ ఇయర్ కల్లా పోనీ పికెల్స్ వేసుకున్నా నేను ఎస్టిమేషన్ వేసిన దాన్ని బట్టి యాభై వేల కోట్లు రావాలి, ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే వరల్డ్ మార్కెట్ అంతా ఉంది. హైదరాబాద్ వేసుకోండి మీరు, ఆన్లైన్ ఆఫ్లైన్ ఎన్ని super market only Hyderabad maintain చేస్తే మీకు డైలీ వన్ క్రోర్ బిజినెస్ నడుస్తుంది సార్. ఫుడ్ ఇండస్ట్రీ రేపు పొద్దున ఫుడ్ ఇండస్ట్రీలో కూడా ఒక రెస్టారెంట్లో ఎంటెక్ స్టూడెంట్స్, బీటెక్ స్టూడెంట్స్ ఇట్లాంటి పెద్ద పెద్ద వాళ్ళని తీసుకొని హై ఎండ్లో బెంజ్ కార్లు, బిఎండబ్ల్యూ కార్లు ఇచ్చేసి ఒక సూటు బూటేసి ఒక విల్లాకి అపార్ట్మెంట్స్. ఫుడ్ ఇండస్ట్రీ ఏంటంటే మీరు పుట్టినా నాన్ వెజ్ కావాలా, ఫుడ్ కావాలా, చచ్చిపోయినా ఫుడ్ కావాలా, నాన్ వెజ్ కావాలా, అది ఇప్పుడున్న సిచ్యువేషన్ అనమాట. కాబట్టి ఇంత గ్యాప్, ఇంత స్కోప్ ఉన్నప్పుడు కొన్ని బ్రాండ్లే ఉన్నాయి, అట్లానే అందరూ చేస్తారని కాదు, కొన్ని బ్రాండ్లే ఉన్నాయి, కొంతమంది ఫ్రాంచైజ్ ఇస్తున్నారు, కొన్ని చోట్లనే పెడుతున్నారు. వాళ్ళు ఏంటంటే only self employment, multi level ఆలోచించేసి పెద్ద పెద్ద స్టోర్స్ పెట్టాలా. ఇప్పుడు డీమార్ట్ ఉంది, ఫస్ట్ స్టోర్కి లేట్ అయింది, సెకండ్ స్టోర్ లేట్ అయింది, తర్వాత టెన్ స్టోర్ లేట్ అయింది, ఈరోజు four hundred almost near by five hundred stores ఉన్నాయి. వాడు ఒక్క స్టోర్తో స్టార్ట్ చేశాడు. మనం కూడా సేమ్ లాజిక్నే ఫాలో అవుతున్నాం, డీమార్ట్ లాగానే ప్రొసీడ్ అవ్వాలా, ముందు ఆవేశపడద్దు. వాడికి కూడా ఇన్వెస్టర్లు ఉన్నారు, ఐపీఓకి వెళ్ళాడు, మనం ఐపీఓకి వెళ్ళేంత రేంజ్ లేదు, కానీ కంపల్సరీగా మనకున్న దాంట్లో ఎవరైతే ఐపీఓకి వెళ్ళి ఎవరినో బాగుపడి అంటే డబ్బులున్న వాళ్ళే దాంట్లో పెడతారు. షేర్ మార్కెట్లో పెట్టే వాళ్ళందరూ డబ్బులున్న వాళ్ళే పెడతారు. డబ్బులు లేకుండా అప్పుల పాలైపోయి స్ట్రగుల్ అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ పోనీ నా వంతు సాయం, నేను డైరెక్ట్ అప్పులు కట్టలేను, అన్నీ చేయలేను, కానీ నాకు వచ్చిన లాభం ఏదైతుందో దాన్ని వాటా కింద ఇచ్చేయాలా. ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాటా అప్పు ఎవరైతే నాకు ఇన్వెస్టర్స్ ఉన్నారో వాళ్ళకి వెళ్ళిపోవాలి, ఫార్టీ పర్సెంట్ వాటా గవర్నమెంట్కి వెళ్ళిపోవాలి, రిమైనింగ్ వాటా నాకు ఉండాలి. అది కూడా నేను ఒక సోషల్ సర్వీస్కి వాడాలనుకుంటున్నాను. అది తర్వాత మీకు ఉండంగా ఉండగా అక్కడ అర్థమైపోతుంది. ఇది కూడా ఏంటంటే కంప్లీట్ సోషల్ సర్వీసు. ఇన్ ఫ్యూచర్లో మేము ఆల్రెడీ కాలేజీలు కట్టాలా, స్కూల్స్ కట్టాలా, ట్రావెల్స్ రెడీ చేయాలంటే అన్నీ జ్యోతి జ్యోతి పేరు మీదనే. అంటే ఇన్ ఫ్యూచర్ లాంగ్ టర్మ్లో ఏంటంటే ఒకటి ఎడ్యుకేషన్, మీరు ఒకటి ఏది ఏదైనా సరే హెల్త్ ఎడ్యుకేషన్ ఉంటే ప్రపంచం బాగుపడిపోతుంది. కొన్ని కంట్రీస్లో ఉన్నాయి, నైజీరియన్ కంట్రీస్లో మేము ఎడ్యుకేషన్ పరంగా చూసినప్పుడు అన్నీ ఉచితాలే, ఏది అది ఇది అన్నీ ఉచితాలే. ఇవ్వాలనుకుంటే ఉచితం ఇచ్చేది ఏంటంటే విద్యా వైద్యం. చదువుకున్నోడు మీరు ఏది నేర్చుకున్నా సరే ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్ అనేది ఎండ్ వరకు. దాంట్లో సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. చిన్నప్పుడు మనం ఫస్ట్ క్లాస్లో జనగణమన నేర్చుకున్నాం అంతే, జనగణమన నేర్చుకున్నాము. మీరు ఈవెన్ దో ఇప్పుడు పాడమంటే ఒకరు పాడలేరు, అది హండ్రెడ్ పర్సెంట్. మీరు ట్రై చేయండి కావాలంటే కంప్లీట్ కూర్చొని ఒక చిన్న మిస్టేక్ అన్న పోతుంది. అదే మీరు ఎప్పుడైనా సరే చనిపోయే ముందు రోజు కూడా ఒక గుంపులో నిలబడి పాడండి, ఆటోమేటిక్గా మీకు ఆ మెమరీ అనేది గుర్తొచ్చేస్తుంది. ఎడ్యుకేషన్ అంత గ్రేట్ అనమాట. ఎండ్ లా చనిపోయేంత వరకు కూడా. అదే మీరు ఏదన్నా అంటే అది స్కిల్ అనుకోండి అంతే. అదే హెల్త్ అనుకోండి, ఒకసారి క్యూర్ అయ్యారంటే వాడికి ఆటోమేటిక్గా అర్థమైపోతుంది, మళ్ళీ హాస్పిటల్ రావద్దు. ఇవి రెండు ఫ్రీగా ఇస్తే చాలు. ఇన్ ఫ్యూచర్లో మా గోల్ అంతే. ఎందుకంటే చాలామంది ఎంప్లాయీస్ని మనమే రెడీ చేస్తున్నాం. అందులో వచ్చిన ఫండింగ్ ఏదైతే ఉందో, అంటే నాకు వచ్చిన ప్రాఫిట్ మొత్తము ఇన్ ఫ్యూచర్లో ఓన్లీ ఎడ్యుకేషన్కి ప్లస్ హాస్పిటల్స్కి, హెల్త్ పరంగా అంటే మనకు మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. హెల్త్ పరంగా వాళ్ళకి ఫుడ్ ఇవ్వాలా, హెల్త్ పరంగా మెడిసిన్స్ ఇవ్వాలా. నేను ఆల్రెడీ ఫార్మా సెక్టర్లో చేశాను కాబట్టి చాలామంది డాక్టర్లు అంటే ఏదో రకంగా మనం ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలా, దానికి చాలా ప్లానింగ్లు పెట్టుకున్నాను. ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ఉంది, దానికి మల్టీ ఎక్సెల్ బస్సులు కొంటున్నాం. అంటే ఎక్కడికి వెళ్ళినా నా వెహికల్సే ఉండాలి. దానికి మళ్ళీ డ్రైవర్ని పెట్టి మనుషులు పెట్టే బదులు ఎవరైతే మనకు ఆల్రెడీ క్లయింట్స్ కస్టమర్స్ ఉంటారో వీళ్ళందరికీ మనం పర్సంటేజ్ ఇస్తాం. ఇప్పుడు ఇంత జనాభా పెరిగిపోతుంది, ట్రావెల్స్ అన్నీ అట్లానే ఉన్నాయి. ఏంటంటే దాంట్లో కూడా ఇన్కమ్, ప్రతి దాంట్లో మనము చేసే ప్రతి పనిలో మనకి ఇన్కమ్ కనపడాలి. ఏదో సమాజ సేవ సేవ చేయాలి ఖచ్చితంగా, అందరికీ చేయలేం కానీ మనం పెట్టే ప్రతి దాంట్లో ఫస్ట్ ఫుడ్ ఇండస్ట్రీ మీద వెళ్తున్నాము, తర్వాత ట్రాన్ ట్రాన్స్పోర్టేషన్ మీద వెళ్తున్నాము, ట్రావెల్స్ మీద వెళ్తున్నాము, దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి హాస్పిటల్స్ వెళ్తున్నాము, తర్వాత ఎడ్యుకేషన్కి వెళ్తున్నాము. ఇంకేమన్నా ఫ్యూచర్లో కొత్త థాట్స్ వచ్చేసి, ఒకటి జనాలకి ఎంప్లాయ్మెంటు, రెండోది మంచి హెల్దీ ఫుడ్డు. ఈ రెండు అంటే మన దగ్గర చదువుకున్న వ్యక్తి ఎవరైనా సరే బయట దేశం వెళ్ళకూడదు. అరే ఇక్కడే ఉంది సోర్సు, ఇక్కడే మంచి ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు. మంచి మంచి టెక్నికల్ పర్సన్ తీసుకుంటాము. బీటెక్లు, ఎంటెక్లు, పిహెచ్డీలు, ఎంబీఏలు, ఎంసీఏలు. ఇంకా మనం హైరింగ్ చేసుకోవడం స్టార్ట్ చేయలేదండి. వన్స్ ఒకసారి కార్పొరేట్ స్టార్ట్ అయిందంటే ఓన్లీ కార్పొరేట్ ఆఫీస్లో ఉండే జనాలే పదివేల మంది ఉంటారు. మేము అనుకుంది ఏంటంటే హైదరాబాద్లో కార్పొరేట్ ఆఫీస్ పెట్టాలా, ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్తో ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేయాలి. అంటే ప్రపంచ దేశాలకు మీరు మీ దగ్గర వంద వస్తువులు ఉన్నాయి, ప్రపంచ దేశానికి మొత్తం సప్లై చేస్తున్నారు. అంటే ఎంతమంది మ్యాన్ పవర్ కావాలా, ఎంతమంది టీం కావాలా, ఎంతమంది నెట్వర్క్ కావాలా, ఇవన్నీ బిల్డ్ చేయడానికి టైం పడుతుంది. ఫస్ట్ బిల్డింగ్ ఏంటంటే ఓన్లీ మా ఊర్లో. ఎందుకంటే డెడికేటెడ్గా చాలామంది అడిగారు, సార్ మీరు ఎక్కడే ఎందుకు పెడుతున్నారు, అక్కడే ఎందుకు పెడుతున్నారు, మళ్ళీ మా లొకేషన్లో మాకు ఇంత ల్యాండ్ ఉంది. నిన్న విజయనగరం నుండి ఒక bank manager, bank head call చేశాడు, సార్ నాకు ఆల్రెడీ ఫెసిలిటీ ఉంది, ల్యాండ్ ఉంది, మీరు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇన్వెస్ట్ చేస్తాను నేను. వైజాగ్, అనకాపల్లి, శ్రీకాకుళం, బొబ్బిలి, గజపతి అంటే ఆ లొకాలిటీలో ఉన్న విలేజ్ మొత్తం చెప్పి వీటన్నిటి మనం సప్లై చేద్దాం సార్, నేను ఫండింగ్ కూడా నేనే పెడతాను అన్నాడు. బట్ ఈ ఫండింగ్ పెట్టగలరు, ప్రొడక్షన్ చేయగలం, కానీ లైఫ్ స్టాక్ని మెయింటైన్ చేయలేము. మీరు ఇప్పుడు తీసుకుంటే విజయవాడ నుండి వైజాగ్ వరకు అమరావతి కన్స్ట్రక్షన్ నడుస్తుంది కాబట్టి ల్యాండ్ కాస్ట్ మొత్తం కోట్లలోకి వెళ్ళిపోయింది. ఈవెన్ దో తెలంగాణలో కూడా ల్యాండ్ కాస్ట్ కోట్లలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఉన్నది తక్కువ కాస్ట్ ఎక్కడంటే మా ఊర్లోనే. అక్కడ నియర్ బై ఆళ్లగడ్డ అంటే కొద్దిగా బీడు భూములు, రాళ్ళ భూములు కాబట్టి మేము కోళ్ళు పెంచడానికి, లేకుంటే బర్రెలు పెంచడానికి, గొర్రెలు పెంచడానికి ఎక్కువ హెవీ ల్యాండ్ అవసరం లేదు. ఒకవేళ పాసిబిలిటీ ఉంటే గవర్నమెంట్తో మాట్లాడి సబ్సిడీ లోన్ కింద తీసుకొని, లేదంటే మంచి భూమి తీసుకొని, మన టార్గెట్ ఏంటంటే రెండు వందల ఎకరాలు. రెండు వందల ఎకరాల్లో అన్ని రకాల ఎనిమల్స్ అంటే ప్రతి ఊరికి పిక్కలు కావాలి, ప్రతి ఊరికి ప్రొడక్షన్ కావాలి, ప్రతి ఊరికి ఫుడ్ కావాలి. తర్వాత ఫార్మర్స్ దగ్గర నుండి పికప్ చేసుకొని మనం ఏంటంటే ఇప్పుడు బియ్యం కానీ గోధుమలు కానీ, అంటే ఇప్పుడు మనం పెట్టే మోడల్ ఎట్లా అంటే ప్రొద్దుటూరులో పెడుతుంది చెప్తున్నానండి.
దాంట్లో ఒకటి ఆఫీస్ ఉంటుంది, పెద్ద టీం ఉంటుంది. అంటే social media team, Facebook, Instagram, Google అన్ని యాడ్స్ రన్ చేసే వాళ్ళు ఉంటారు. తర్వాత లీషియస్ మసా అంటే ఆన్లైన్ బిజినెస్ ఉంటుంది, ఆఫ్లైన్ బిజినెస్ ఉంటుంది, సోషల్ వెబ్సైట్ ఉంటుంది, యాప్ ఉంటుంది. ఓన్లీ ఆఫీస్లో ఇరవై నుండి ఇరవై మంది, ఇరవై ఐదు మంది ఎంప్లాయీస్ ఉంటారు. దాని పక్కన ఇంకో షటర్ ఉంది. ఇది కంప్లీట్గా ఇంకా మా మా రిలేటివ్స్ వాళ్ళ సజెషన్ అనుకోండి. లోపటేమో మండి, రాయలసీమ మండి అని చెప్పి కొత్తగా పెడుతున్నాం. దాంట్లో దాంట్లో బయట ఏంటంటే ఒక గేమ్ పెడుతున్నాం. ఆ గేమ్లో మీరు విన్ అయ్యారనుకోండి, లోపల ఫ్రీ ఫుడ్ పెడతాను నేను. లోపల ఫ్రీ ఫుడ్ పెడతాను. అంటే అదొక లాజిక్. అంటే రేపు పొద్దున్న ఇన్వెస్టర్ కూడా అర్థం కావాలి, అబ్బా ఏ లా ఏ రకంగా వెళ్ళినా సరే నేను పెట్టిన దానికి ఇంకో రెండింతలు వస్తాయి. పెట్టిన పదివేలకి రెండు వేల మూడు వందలు కాదు కానీ నాలుగు వేల ఆరు వందలు వస్తాయి అన్న ప్లానింగ్ బాగుందన్న ఫీలింగ్లో రావాలి. బయట వచ్చేసి స్నాక్స్ ఐటమ్స్, మొత్తం స్నాక్స్ టైప్ అనమాట. ఓన్లీ ఆఫ్లైన్, ఆన్లైన్. ఇంకోటి బ్యాక్ సైడ్ ప్లేస్ ఉంది, దాంట్లో కుకింగ్ సెక్షన్ ప్లేస్. మనకి ఏదైతే ఇప్పుడు జనాలకి ఏంది, నేను ఎక్కడో ఫామ్ పెట్టి ఆ ఫామ్ విజిటింగ్కి తీసుకెళ్తే పని చేయదు. ఫస్ట్ పర్సన్ వచ్చి తిన్నాక, విజిబుల్గా అక్కడ చూసుకున్నాక ఎడ్యుకేటెడ్ని అక్కడికే రమ్మంటున్నాను ప్రొద్దుటూరుకి. <clears throat> వచ్చి ఇందులో ఇన్ని మోడల్స్ ఉన్నాయి, ఈ మోడల్ నువ్వు ఏం పెంచాలనుకుంటున్నావో నేను ట్రైనింగ్ ఇస్తాను, డాక్టర్ సపోర్ట్ ఉంటుంది, నువ్వు పెంచినాక మొత్తం మేమే కొంటాం. ఎందుకంటే మనం ఆల్రెడీ వాళ్ళు ఇచ్చే కమిట్మెంట్ బట్టి అన్ని సూపర్ మార్కెట్లు, బయట ఎక్స్పోర్ట్స్, ఎయిర్పోర్ట్స్, రైల్వే స్టేషన్స్, ఇంకా మీకు మనం క్యాల్కులేషన్లో లేము సార్. అట్లాని ఎన్ని రైల్వే రైల్వేలో ఎంతమంది వెళ్తున్నారు, బస్సుల్లో ఎంతమంది వెళ్తున్నారు, అసలు ఎన్ని రకాలుగా ప్లాన్ చేయొచ్చు అంటే ఐడియాలజీ అందరికీ ఉంది. దీంట్లో పదివేల మంది ఒక్కసారి కూర్చొని, పదివేల మంది ఎంప్లాయీస్ ఒక్కసారి కూర్చొని, లేదంటే వంద మంది ఇన్వెస్టర్లు ఒక్కసారి కూర్చొని, మన టార్గెట్ నెక్స్ట్ మంత్ ఒక పది కోట్లు అని చెప్పేసి ఒక ఒక గోల్ పెట్టుకొని రాసుకొని ఐడియాలు చెప్పమన్నాను అనుకోండి, ప్రతి ఒక్కొక్కరు పది పది ఐడియాలు చెప్తారు. అంటే మీ మైండ్ అనేది అప్పుడు చాలా షార్ప్గా పనిచేస్తుంది. ఇప్పుడు మనకి ఎన్ని అప్పులను ఉండని, ఎన్ని టెన్షన్లను ఉండని, కానీ జనాలకి ఏంటంటే ఒక్క ఎడ్యుకేటెడ్ వంద మందిని, వంద మందిని కాదు, ఇప్పుడు నేను యాజ్ ఏ ఎడ్యుకేటెడ్గా ఒక టీచర్గా నేను యాభై వేల మందిని మోటివేట్ చేయగలిగాను. మంచి మంచి వాళ్ళు, నాకంటే హయ్యర్ క్యాడర్లో ఉన్న వాళ్ళు, నాకంటే మంచిగా ఉన్న వాళ్ళు, నాకంటే డబ్బులు ఉన్న వాళ్ళు ఫోన్ చేసి మీ ఐడియా సూపర్ సార్, మీ ఐడియా నచ్చింది వాళ్ళు చెప్పినప్పుడు ఎట్లా అనిపిస్తుంది అంటే, మొన్న ఆమె ఫైవ్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వేయంగానే నెక్స్ట్ గోల్ ఏమనుకున్నా అంటే డైరెక్ట్ ఎయిర్పోర్ట్లో పెట్టేద్దాం. అంటే ఇంత డబ్బు వస్తున్నప్పుడు ప్రతి ఎయిర్పోర్ట్లో పెట్టినాం అనుకో, ఫ్లైట్ ఎక్కేవాడు. అంటే మీకు లోకల్ అమ్మితే ఇరవై రూపాయలు పోయింది, ఎయిర్పోర్ట్లో అమ్మితే రెండు వేలు వచ్చింది. ఇరవై రూపాయలకి రెండు వేలకి ఎంత తేడా ఉంది మీకు? మనకు రెండు వేలు కావాలా, అది రిటర్న్స్ కానీ ఏదన్నా కానీ. నా బ్రాండ్ వెళ్ళిపోవాలా, ఇంటర్నేషనల్ వెళ్ళిపోవాలా. నేను రేపు పొద్దున వితిన్ సిక్స్ మంత్స్లో యూఎస్కి వెళ్ళాలా, దుబాయ్కి వెళ్ళాలా, ఖతార్కి వెళ్ళాలా, అన్ని కంట్రీస్కి వెళ్ళి అన్ని కంట్రీస్లో నాదొక సూపర్ మార్కెట్ ఉండాలి, రెస్టారెంట్ కమ్ సూపర్ మార్కెట్. అదేంటంటే లోపల తినండి, బయట కొనండి. అంటే నచ్చింది లోపల తినంగానే వాడికి నచ్చింది అనుకో, బయట కొనుక్కొని వెళ్ళిపోతాను అంతే. దాంట్లో మీరు గుడ్లు అమ్ముతారా, బియ్యం అమ్ముతారా, రాగులు, సజ్జలు, కుర్రలు, ఒకటి ఇటు ఫార్మర్కి హెల్ప్ చేయాలా, ఇటు ఎంప్లాయ్కి హెల్ప్ చేయాలా, తర్వాత ఎడ్యుకేటెడ్కి హెల్ప్ చేయాలా. స్కూల్ డేస్ నుండే ఇప్పుడు ఆ పెట్టే ఎనిమల్ హౌస్ ఏంటంటే మా విలేజెస్లో ఉన్న చుట్టుపక్కల ఉన్న స్కూల్స్ అన్నిటికీ నేను బస్సు పంపిస్తున్నాను. అక్కడ ఎనిమల్ హౌస్ పెట్టేసి ఒక ఎమ్మెల్యేతో ఇనాగ్రేషన్ చేయించేసినాక మొత్తం ఎనిమల్స్ అంటే అన్ని రకాల గుడ్లు ఉంటాయి, అన్ని రకాల జంతువులు ఉంటాయి. ప్రతి స్కూల్కి ఫ్రీ బస్, ఫ్రీ ఫుడ్, పిల్లలకి ఫ్రీ ఫుడ్, ఫ్రీ బస్. ఇక్కడ నుండి అంటే ఆల్మోస్ట్ ఫస్ట్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు. ఇన్ ఫ్యూచర్లో మీరు ఒకవేళ ఉద్యోగాలు రావు, కన్ఫామ్గా రావు, ఎందుకంటే జనాభా పెరుగుతుంది కాబట్టి అన్ని ఉద్యోగాలు రావు. ఇందులో ఏది ఇంట్రెస్ట్ ఉందో చూడండి, నేర్చుకోండి, పెంచండి, మేము ట్రైనింగ్ ఇస్తాము. లేదంటే ఇక్కడ నుండే మీ మనీ మైండ్ ఎట్లా అంటే ఎట్లా సంపాదించుకోవాలనేది ప్రతి స్కూల్ పిల్లలకి ట్రైనింగ్ ఇస్తున్నాం. బట్ మేము ఇప్పుడు తీసుకుంది చాలా చిన్నదే. ఇన్ ఫ్యూచర్లో అక్కడ ఫార్మింగ్స్ అన్నీ పెద్ద పెడతాం కాబట్టి ఎవరన్నా సరే ట్రైనింగ్ తీసుకోవాలా ఖచ్చితంగా. అంటే కోళ్ళు, నాటుకోళ్ళు పెంచాలా, గుడ్లు కావాలా, సరే ఒక యాభై లక్షల నాటుకోడి గుడ్లే ఆర్డర్ ఉన్నాయంటే ఎన్ని కోళ్ళు పెంచితే అంటే మీరు దగ్గర దగ్గర డెబ్బై ఐదు లక్షల కోళ్ళు పెంచితే నాటుకోళ్ళు, ఒరిజినల్ నాటుకోళ్ళు అవన్నీ కలిపితే డైలీ ఫిఫ్టీ ఫిఫ్టీ ల్యాక్స్ అంటే per month fifty lakhs eggs ఇస్తాయి. సరే మీకు గుడ్డు మీద పది రూపాయలు ఇచ్చినా నేను పది రూపాయలు తీసుకున్నా సరే మీకు ఆల్మోస్ట్ ఫిఫ్టీ ల్యాక్స్లో మీకు two two point five crores profit, నాకు సిక్స్ ఫైవ్ క్రోర్స్ ప్రాఫిట్. నా ఫైవ్ క్రోర్స్లో నేను seven lakhs, ten lakhs, twenty lakhs ఇవ్వడం అనేది నథింగ్. అది ఇదేంటంటే ఫుడ్. ఒకసారి గుడ్డు నోట్లో వేసుకున్నాం అనుకో, జిమ్కి వెళ్ళాడు పొద్దున తింటాడు, సాయంత్రం తింటాడు, వాడికి ఫార్టీ రూపీస్ లెక్క కాదు. ఎందుకంటే హెల్త్ కోసమే వేలు వేలు పెట్టి వెళ్తున్నాడు కాబట్టి నలభై రూపాయలు గుడ్డు అంటే రోజు ఏమో ఆలోచించాడు, వాడు ఆరోగ్యం కోసం చూస్తున్నాడు. అట్లా ఏంటంటే పొద్దున్న తినేసాడంటే మళ్ళీ సాయంత్రం గుడ్డు కావాలా. బట్ మీరు మీరు తిన్నంత ఫాస్ట్గా కోడి పెట్టదు కదా, దానికి ఫుడ్ వేయాలా, మెయింటైన్ చేయాలా, రోగం రాకుండా చూసుకోవాలి, చాలా ఉన్నాయి రిస్ట్రిక్షన్ దీంట్లో. కాబట్టి ప్రతిదీ నేను ఏది ముట్టుకున్నా దాంట్లో బిజినెసే చూస్తాను తప్ప ఇంకోటి చూడను. అట్లా అని చెప్పి జనాల కోసం మనం టైం వేస్ట్ చేసుకొని మన పని ఆపేసుకొని, ఇప్పుడు ఆల్మోస్ట్ నాకు ఇరవై లక్షలు ఇచ్చారండి. ఇరవై లక్షలు అంటే నేను దగ్గర దగ్గర నెల నెల ఆరు ఆరు లక్షల అరవై వేలు ఇవ్వాలి. ఆరు లక్షల అరవై వేలు ఇవ్వాలంటే నేను పని చేయాలి కన్ఫామ్గా. నేను పని చేస్తేనే నాకు డబ్బులు వస్తాయి. ఆల్రెడీ పని మొదలు పెట్టాను, అది పని ఖాళీ ఉండదు. ఇప్పుడు కాదు, చాలామంది ఏంటంటే మీరు ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ ఇస్తే నేను బిజినెస్ స్టార్ట్ చేస్తానని అనుకుంటున్నారు. నేను ఆల్రెడీ ఫార్మా సెక్టర్ రెండు వేల ఏడు నుండి రెండు వేల పదమూడు వరకు ఫార్మాలో చేశాను. అక్కడ నాలెడ్జ్ ఉంది ఆల్రెడీ కంప్లీట్గా, టెక్నికల్గా కానీ, మిషనరీ కానీ, ఇంజనీరింగ్ కానీ ఏదన్నా ఓన్ డిజైన్ చేయగలను. నేను ఎక్కడికి వెళ్ళినా సరే స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషిని. టూ థౌజండ్ థర్టీన్ నుండి టూ థౌజండ్ ట్వంటీ వరకు విత్ లాక్డౌన్ వరకు కూడా పౌల్ట్రీ ఇండస్ట్రీలో నేను పెంచని జంతువు అంటే ఏం లేదు, ఇంక్లూడింగ్ ఈమూస్తో సహా అన్నీ పెంచాను. ఒక యాభై వేల మందికి ట్రైనింగ్ ఇచ్చాను. మీరు యూట్యూబ్లో Jakka Peddanna అని కొట్టండి, సుమన్ టీవీ, హెచ్ఎం టీవీ, అన్ని టీవీ ఛానల్లో ఇంటర్వ్యూ ఇంటర్వ్యూస్ ఉంటాయి. అంటే ఇప్పుడు పచ్చడి కంపెనీ అనుకుంటున్నారు. లాక్డౌన్లో కోళ్ళన్నీ మిగిలిపోయి ఏం చేయాలో అర్థం కానప్పుడు ఎంఎస్ఎంఈ వాళ్ళ సపోర్ట్ తీసుకొని, చాలామంది దగ్గర సజెషన్ తీసుకొని, ఎవరైతే పచ్చళ్ళు చేస్తున్నారో వీళ్ళంతా ఫార్ములా అంతా మిక్సింగ్ చేసి నేను మళ్ళీ దగ్గర దగ్గర నలభై లక్షలు ఇన్వెస్ట్ చేసేదానికి. ఇన్వెస్ట్ చేసినాక అప్పుడు ఈ ఫార్ములా రెడీ అయింది నాకు. ఇప్పుడు నేను ఇచ్చే ఫార్ములా ఏంటంటే మీకు సంవత్సరంన్నర వరకు ఖరాబ్ అవ్వదు, హండ్రెడ్ పర్సెంట్ ముక్క మెత్తగా ఉంటుంది, బయట చేసేది వేరే, ముక్క మెత్తగా ఉంటుంది, hundred percent one and half year వరకు ఖరాబ్ అవ్వదు, నేను గ్యారంటీ ఇస్తున్నా. ఆల్రెడీ ఇంతవరకు నాకు కంప్లైంట్ రాలేదండి. చెప్తున్నా సార్ మీ పచ్చడి బూజు పట్టిందని కానీ, టేస్ట్ అంటే కొరకు కారం ఎక్కువైంది, కారం తక్కువైంది, ఉప్పు తక్కువైంది అంటే డెడికేటెడ్ దీని మీద ఫోకస్. అంటే మీ కన్సిస్టెంట్ కన్సిస్టెన్సీగా ఒక దాని మీద ఫోకస్ చేయండి. ఎగ్జాంపుల్ చెప్తున్నా, నేను ఆల్రెడీ చెప్పాను చాలామందికి, అమ్మ మీరు ఇప్పుడు పదివేలు, ఇరవై వేలు, లక్షలు ఇన్వెస్ట్ చేయలేరు, అట్లానే సరుకు తీసుకెళ్ళి రోడ్ల మీద తిరిగి అమ్మలేరు, ఏం చేయలేనప్పుడు మీరు ఇంట్లో ఉంటున్నారు కాబట్టి నేను ఫ్రీగా ఎవరికి ఏం నేర్పియాను, ప్రతి దాని మీద నేను కష్టపడిన దాని మీద నేను కష్ట ఖచ్చితంగా అడుగుతాను. ఐదు వేల రూపాయలు ఆన్లైన్ ట్రైనింగ్ అమ్మ మీరు తీసుకోండి. ఇప్పటికీ ఆల్మోస్ట్ ఈ ఫిఫ్టీన్ డేస్లో ఒక ముప్పై నలభై మంది ఫోన్ చేసి ఉంటారు. ఆవేశపడతారు, అది పెట్టమంటారు, ఇది పెట్టమంటారు, అది చేస్తాం, ఇంకా సారి వేసేస్తాం అయిపోతుంది అనుకుంటారు. మనం ఏమనుకుంటాము, మేము ఎందుకు వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నామంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఐదు వేలు పెట్టి ట్రైనింగ్ తీసుకుంది ఐదు వేలు ఏమి కాదండి. ఐదు వేలు పెట్టి ట్రైనింగ్ తీసుకుంటే ఒక కేజీ ప చికెన్ తెస్తే రెండు కేజీల పచ్చడి అవుతుంది. ఈ రెండు కేజీల మీద వెయ్యి రూపాయలు మిగులుతుంది. అట్లా మీరు ఒక మూడు నెలలు కష్టపడి బ్యాంక్ ట్రాన్సాక్షన్ కరెక్ట్ చూపిస్తే లోకల్లో ఉన్న ఏ గవర్నమెంట్ బ్యాంక్ అయినా సరే ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్ కింద మీకు పది లక్షల లోన్స్ అప్రూవ్ అప్రూవల్ చేస్తుంది. దాంట్లో నాలుగు లక్షలు సబ్సిడీ, ఆరు లక్షల రూపాయలు కట్టాలా, ఆరు సంవత్సరాలు కట్టాలా, నెల నెల పదివేలు కట్టాలా. ఇంత క్లియర్గా మీరు నేర్చుకోండి నేర్చుకోండి అంటే మీరు నేర్చుకుంటే ఇంకో మిషనరీ పెట్టుకొని ఇంకో పది మందికి ఉపాధి కల్పిస్తారు. ఎంప్లాయ్మెంట్ ఎక్కడొస్తుంది? ఫస్ట్ మీరు చేస్తే కదా. మీరు చేసేదంతా టైంపాసే అంతే. చెప్తున్నా కదా, ఆ ఆడోళ్ళు ఇంట్లో కూర్చుంటారు టైంపాస్గా. సార్ ఇంకా రేపు వేసేస్తాం, ఎల్లుండి వేసేస్తాం, మళ్ళీ మన వీడియో వచ్చేంత వరకు సార్ ఎప్పుడో ఆరు నెలల కింద చూశాను, సంవత్సరం కింద చూశాను, ఇప్పుడు మళ్ళీ ట్రైనింగ్ తీసుకోవాలా. మీరు చెయ్యనప్పుడు.